Hello everyone, welcome back to my channel South Africa Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు. ఇది చూసారు కదా, మన గార్డెన్లో ఫస్ట్ ఆనపకాయ అండి. చూసారు కదా, భలే బుజ్జిగా ఉంది కదా. సో చాలా లేతగా ఉంది అన్నమాట. సో అలాగే ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు చూసారా ఎన్ని వచ్చినాయో. సో గోంగూర కోయడానికి అయితే గార్డెన్లోకి వచ్చానమాట. మీకు తమ్నేల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్ అండి, ఈరోజు నేనైతే ఈ వ్లాగ్లో మీకైతే మనకి గోంగూర నిలవ పచ్చడి ఎలా చేయాలనేది నేను మీకు చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసరికి ఎర్ర గోంగూర అండి, మన గార్డెన్లో వచ్చిందన్నమాట. సో చాలా పుల్లగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట టేస్ట్ అది. ఈ ఎర్ర గోంగూరతోనే మనము నిలువ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఇది సంవత్సరం వరకు ఉంటుంది. సో చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కాలమే వస్తుంది అన్నమాట. సో ఎవరైనా ఈ గోంగూర నిలువ పచ్చడి ట్రై చేయాలనుకున్న వాళ్ళు మీరు చక్కగా ఈ కొలతలతో మీరు ఎగ్జాక్ట్గా చేసుకోండి. అర కేజీ వరకు అయితే ఈజీగా పచ్చడి అవుతుంది అన్నమాట. చూసారు కదండి, ఇక్కడ కొన్ని మొక్కలు వచ్చినాయి, గోంగూర మొక్కలు. అలాగే ఇక్కడ కూడా కొన్ని వచ్చినాయి అన్నమాట. చాలా చాలా ఫ్రెష్గా లేతగా బాగున్నాయి అన్నమాట. అయితే ఈ ఆకుకూర పచ్చళ్ళు ఆకైతే ఇంత ఉంటుంది కానీ పచ్చడి చేసేసరికి చాలా కొద్దిగా అవుతుంది అన్నమాట. ఆకంతా వేయించేస్తాం కాబట్టి పచ్చడి క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది అన్నమాట. బట్ మనము ఇవి నిలువ పచ్చళ్ళు కాబట్టి మనం ఎక్కువగా వేసుకోం కాబట్టి చాలా నాళ్ళే వస్తాయి అన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా ఫ్రెష్గా బాగుంటుంది. సో వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఈజీగా. పచ్చడికి ఎంత కావాలో ఆకు కట్ చేసుకున్నాను. అలాగే బోటి గోంగూర కూడా ఆకు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఇక్కడైతే నేను గోంగూర ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగాను అనమాట. రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. వీటికి కాడలు ఉంటాయి కదండి, పచ్చడికైతే కాడలు ఉండకూడదు, తీసేసారనమాట. మా హస్బెండ్ కూడా కట్ చేయడానికి హెల్ప్ చేశారనమాట. చేసినప్పుడు తను కాళ్ళతో కట్ చేసేసారు. సో అందుకే తీసి పక్కన పెట్టేసాను అనమాట. ఇది బోటికి నేనైతే గోంగూర కట్ చేసి సపరేట్గా పెట్టుకున్నాను. సో ఏదైతే పచ్చడికి చేసుకుందాం అనుకున్నానో ఇలాగా మీరు ఒక నార్మల్ కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ మీద మొత్తం అంతా ఏదైతే మనం ఆకైతే ఉప్పు నీళ్ళల్లో కడుక్కున్నామో రెండుసార్లు అది మీరు డ్రై చేసేసుకోండి. నాకు ఇక్కడ క్లాత్ కరెక్ట్గా అవైలబుల్ లేక నేను ఇలాగా ట్రేలో నేను ఇక్కడ టిష్యూ పేపర్స్ వేసుకొని డ్రై చేసుకున్నాను అనమాట. మీకైతే క్లాత్లో వేసుకుంటే ఒకేసారి అంతా డ్రై అయిపోతాయండి. ఫోర్ అవర్స్ పడుతుంది. ఫోర్ అవర్స్ వరకు డ్రై చేసి పక్కన వదిలేస్తే చక్కగా పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. సో నేనైతే ఇది ఒక వన్ డే ఉంచేసాను. యాక్చువల్గా నాకు కుదరక నేను ఆ రోజు చేయలేకపోయాను, నెక్స్ట్ డే చేశాను అనమాట. యాక్చువల్గా మనము వాష్ చేసుకొని ఒక ఫోర్ అవర్స్ వదిలేస్తే చక్కగా డ్రై అయిపోతాయి అన్నమాట. క్లాత్ మీద మీరు డ్రై చేసుకోండి. ఇలా ట్రేస్లో కానీ టిష్యూ పేపర్ కన్నా మనం క్లాత్ మీద అయితే తొందరగా డ్రై అయిపోతుంది, ఈజీగా ఉంటుంది అన్నమాట. సో చాలా వరకు ఈ గోంగూర నిల్వ పచ్చడి చాలామందికి తెలిసే ఉంటుంది. యాక్చువల్గా మన పెద్దవాళ్ళకి, అలాగే మనకి అమ్మమ్మల వాళ్ళకి, నానమ్మలకి, అలాగే మన అమ్మలకి చాలామందికి ఈ గోంగూర నిల్వ పచ్చడి తెలిసే ఉంటుంది. జనరల్గా కొత్తగా you know వంట నేర్చుకున్న వాళ్ళకి కానివ్వండి, లేకపోతే నిలువ పచ్చళ్ళు అంటే అమ్మో భయపడే వాళ్ళకి, అమ్మో పెద్ద ప్రాసెస్ ఏమో అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి వీడియో అయితే యూజ్ అవుతుంది అన్నమాట. ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కొలతలతో. సో ఇలా డ్రై అయిపోతాయి అన్నమాట. మనము నాలుగు గంటలు చక్కగా క్లాత్ మీద ఆరేసుకుంటే మంచిగా పొడిగా ఇలాగ అయిపోతాయి అన్నమాట. ఈ నిలవ పచ్చడికి కొంచెం తడి అనేది ఉండకూడదు. సో నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకుంటున్నాను. పచ్చళ్ళకి బేసిక్గా పల్లీల నూనె కానీ నువ్వుల నూనె అయితే ఇంకా కమ్మగా బాగుంటుందండి. సో నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. సో ఇందులో నా సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేనైతే ఎక్స్ట్రాగా అయితే ఇక్కడ అవిసె గింజలు ఉంటుంది కదా, టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ఏమో జీరా, ఒక టీ స్పూన్ ఏమో ఆవాలు, ఇవి రోస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మామూలుగా రోస్ట్ చేసేసి ఒక కప్లో పెట్టుకున్నాను. ఇవి ఏమో పది నుంచి పదిహేను వరకు మీరు ఎల్లుల్లిపాయలు తీసుకోండి. ఆ వెల్లుల్లిపాయలు పెద్దగా ఉంటే నేనైతే కట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి మీరు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చిలు పడతాయండి. సో మనం కారము ఏమేయమాట, ఈ ఎండుమిర్చి కారమే. సో నేను కడిగేసి నేను కొంచెం డ్రై చేసుకున్నాను. అలాగే కావాల్సినంత ఉప్పు నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యూస్ చేశాను. మనకి ఎంత కావాలో అంత మనం ఉప్పు మనకు తగినంత వేసుకోవచ్చు, ముందే ఎక్కువగా వేసుకోకుండా సో కొద్దిగా వేసుకోవాలన్నమాట. వచ్చేసి లాస్ట్కి మనం పోపు పెడతాం కదా, వాటికి సంబంధించిన మాట. ఒక టీ స్పూన్ ఏమో ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఏమో శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కరివేపాకు రెండు రెబ్బలు తీసుకోండి. అలాగే నాలుగు ఎండుమిర్చి, ఇంగువ అన్నమాట. సో బేసిక్గా మనము ఎలాగైతే మనం పోపు పెట్టుకుంటామో అవి తీసైతే పక్కనే ఇలా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ప్రాసెస్ వచ్చేసి అరగంటలో అయిపోతుందండి. ఈ ఆకు కొంచెం మగ్గడానికే టైం పడుతుంది, కానీ మిగతా ప్రాసెస్ అన్ని చాలా ఈజీ మాట, ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక చిన్న బాండీలో అయితే నేను టూ టేబుల్ స్పూన్ నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె కొంచెం కాగిన తర్వాత కొంచెం బుడగల్లాగా వస్తాయన్నమాట. కొంచెం అప్పుడు ఆ టైంలో వచ్చినప్పుడు వేసుకోండి. సో ఇందులో నేను హాఫ్ టీ స్పూన్ అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నేను ధనియాలు తీసుకున్నాను. అవి ఫస్ట్ రోస్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో దీంతో పాటు మనము ఎండుమిర్చి ఏవైతే తీసుకున్నామో ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై వరకు ఉంటాయి అనుకోండి. సో హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి ఎండుమిర్చి, దీని కొలత వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఎండుమిర్చి తీసుకోండి. సో దాన్ని ఇవి ధనియాలు మెంతులు ఇవి చక్కగా రోస్ట్ అయిన తర్వాత మనము ఈ ఎండుమిర్చి కూడా రోస్ట్ చేసుకోవాలి.
లైట్ బ్రౌన్గా వచ్చిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఎండుమిర్చి కానీ ఈ పోపు ఏదైతే మనం వేయించుకుంటున్నామో ఎక్కువ మాడకూడదు అన్నమాట. లైట్గా మీరు రోస్ట్ చేసుకోండి. మాడితే ఈ టేస్ట్ అయితే బాగోదండి, నల్లగా అయిపోకూడదు. సో ఇవి చక్కగా మనము ఆయిల్లో వేయగానే ఉబ్బుతాయి అన్నమాట. తప్పడుగా ఉంటాయి కదా ఎండుమిర్చి, కాస్తంత ఉబ్బుతాయి ఆయిల్లో వేయగానే. కొంచెం లైట్ కలర్ రాగానే మనం తీసేయాలన్నమాట. తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, ఇవైతే అన్నీ రోస్ట్ అయిపోయినాయి అండి. రోస్ట్ అయిపోయిన తర్వాత నేనైతే తీసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. సో ఇప్పుడు ఒక బాండీలో నేనైతే నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి. ఇది నువ్వుల నూనె కాబట్టి కాస్తంత ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదండి. నువ్వుల నూనె హెల్త్కి చాలా చాలా మంచిది. మంచి క్వాలిటీ ఉన్న నువ్వుల నూనె అయితే వాడండి. పచ్చడిలో వేసుకున్నప్పుడు చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఏదైతే ఆకు ఉందో ఆ ఆకంతా వేసేసుకొని బాగా మనము ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఈ గోంగూర నిలవ పచ్చడి ప్రాసెస్లో ఈ ఆకు వేగడంలోనే ఉంటుందండి. చక్కగా వేయించాలన్నమాట ఆయిల్లో, బాగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. సో కొంచెం కూడా వాటర్ లేకుండా చక్కగా వేయించేసుకొని ఆయిల్ అంతా పైకి తేరుకుండేలాగా వేయించుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను ఎర్ర గోంగూర తీసుకున్నాను కాబట్టి చక్కగా పులుపు అనేది సరిపోతుందండి. ఇందులో చింతపండు అనేది ఏది యాడ్ చేయక్కర్లేదు. ఇంకొక గోంగూర ఉంటుంది కదా, ఎర్ర గోంగూర కాకుండా అది కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. దాంట్లో మీకు పులుపు అవసరం ఉంటే ఈ స్టేజ్లో మీరు చింతపండు కూడా చక్కగా యాడ్ చేసేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఎర్ర గోంగూర కాబట్టి సో పులుపు అనేది సరిపోతుందండి. సో చింతపండు అనేది అవసరం లేదు. మీకు అంతకి కావాలంటే కాస్తంత పిసరైతే చింతపండు ఇక్కడ యాడ్ చేసుకోండి. లేదు అంటే పచ్చడి లాస్ట్లో పచ్చడి అంతా అయిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత ఇంకా పులుపు కావాలి అనిపిస్తే మన దగ్గర నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయలు సగం చెక్క మీరు చక్కగా పిండేసుకుంటే సరిపోతుందండి. మనం ఈ ఆకు హాఫ్ కేజీ మనం చూసాం కదా, రెండు కట్టలు అనుకోండి, ఆ గోంగూర కట్టలు మనకి అయ్యేసరికి చాలా కొద్దిగా అయిపోతుంది అన్నమాట. దగ్గర దగ్గర మనము ఈ కారపొడులు ఇవన్నీ వేసేసరికి దగ్గర ఒక హాఫ్ కేజీ పచ్చడి వరకు అవుతుంది అన్నమాట. చక్కగా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే వన్ ఇయర్ వరకు హ్యాపీగా మనము తినచ్చండి. వన్ ఇయర్ వరకు అస్సలు పాడవదు. మనం కొంచెం ఆయిల్ అది కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం కాబట్టి నిలవ పచ్చడిలో ఇదేం పాడవదు. ఇంకా ఫ్రెష్గా బాగుండాలి అంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, ఇంకా ఎక్కువ కాలమే వస్తుందన్నమాట. చూసారు కదా, ఆకు ఇలాగా బాగా దగ్గరికి అయిపోవాలన్నమాట. ఇది ఈ ప్రాసెస్ అంతా ఇక్కడ కలుపుకోవడంలోనే కొంచెం టైం పడుతుంది, మిగతాదంతా ఈజీ ప్రాసెస్ ఏనండి. ఈ ఆకు బాగా మెత్తగా అయిపోవాలి. మన దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తుతో మీరు చక్కగా మీరు మెదుపుకోవచ్చు అన్నమాట. మన పప్పు అయితే ఎలా మెదుపుకుంటామో మెత్తగా సాఫ్ట్గా అవుతుందండి. అక్కడక్కడ చిన్న చిన్న ఆకుల్లా తగులుతాయి. నేనైతే ఇక్కడ టేస్ట్ చూసాను అనమాట, పుల్లగా బాగుంది. సో నాకైతే చింతపండు ఇవన్నీ ఏం అవసరం అనిపించలేదు. కొద్దిగా టేస్ట్ చూసాను అనమాట, ఏమైనా పులుపు తక్కువ అవుతుందేమో వేయించిన తర్వాత అనుకున్నా, కానీ పులుపు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా అందుకే నేను చింతపండు అది ఏమి యాడ్ చేయలేదు. సో ఇలాగ నేనైతే మెదుపుకున్నాను.
మీకు ఇంకా బాగా మెత్తగా ఉండాలి, అన్నంలో కలుపుకోగానే మొత్తం కలిసిపోవాలి అంటే మీరు ఒకసారి మిక్సీలో తిప్పేసుకోండి. నేను ఒకసారి తిప్పేసుకున్నాను అనమాట మిక్సీలో. అక్కడక్కడ ఆకులాగా ఉంటే నేను మిక్సీలో వేసుకున్నాను. ఎక్కువగా మెత్తగా చేసుకోకండి, మనం కచ్చపచ్చ అంటాం కదా, అలాగా మీరు చేసుకుంటే మీరు పచ్చడి కలుపుకున్నప్పుడు అది బాగుంటుంది అన్నమాట. సో మొత్తానికైతే చూసారు కదా, అంత ఆకు వచ్చేసరికి ఇంత అయ్యింది మాట. అంత కొంచెం మెత్తగా అయ్యాక ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకోసారి మెదుపుకోండి. సో ఈ లోపు అది నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు నేనైతే మనం ఫస్ట్ ఏదైతే వేయించుకున్నామో మిరపకాయలు, ధనియాలు, మెంతులు అవైతే నేను పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. దీంతో పాటు మనం ఏం వేసుకోవాలో మీకు చెప్తాను. ఇందాక డ్రై ఇంగ్రీడియంట్స్ మీకు ఫస్ట్లో చూపించాను కదా. సో ఇందులో అయితే అవిసె గింజలు రెండు టేబుల్ స్పూన్ అవి కూడా వేయించాను అనమాట, డ్రై రోస్ట్ చేశాను. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఆరు మీరు ఎల్లుల్లిపాయ రెబ్బలు మాట వేసేసుకొని, దాంతోపాటు మనం త్రీ టేబుల్ స్పూన్ వరకు ఒక సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇది నేను కల్లుప్పు మాట, రాళ్ళుప్పులా ఉంటుంది కదా, దాన్ని నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట, హిమాలయన్ సాల్టే. సో నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం గోంగూర ఏదైతే మనం బాగా ఉడికించుకున్నామో ఆయిల్లో, అది ఒక్క తిప్ప అయితే తిప్పానండి మిక్సీలో, ఎక్కువగా తిప్పలేదు. సో తిప్పేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్ వచ్చేసి మనము పోపు పెట్టేసుకోవడం అనమాట. అదే బాండీలో నేనైతే టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు పెట్టేసుకోవడమే. ఫస్ట్ అయితే మనకి మినపప్పు, శనగపప్పు కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం ఇలాగ బుడగల్లాగా రాగానే మనకి ఫస్ట్ అయితే శనగపప్పు, మినపప్పు అవి కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి దాంతోపాటు జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకొని వేయించేసుకోండి. ఒక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవడమే. తర్వాత వేగిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో ఒక ఆరు నుంచి ఏడు వరకు నేనైతే సన్నగా తరుక్కున్నానండి, పెద్దగా ఉన్నాయి పాయలు. సో మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, ఒక పది వరకు అన్నా వేసుకోవచ్చు. నిలవ పచ్చడిలో నాకు ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఇష్టం అన్నమాట. దాని తర్వాత కరివేపాకు వేసేసుకోవడము, రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే నాలుగు ఎండుమిర్చి వేసేసుకోవడమేనండి. తర్వాత దీంట్లో మనం ఇంగువ వేసుకోవాలి. ఇందులో ఇంగువ నేను కొంచెం ఎక్కువే వేసుకుంటాను అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది వేసుకుంటే పోపులో. అది పోపు అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనము కొంచెం మిక్సీలో ఆడించుకున్నాం కదా గోంగూర వేయించింది, ఆ గోంగూర ఇందులో వేసేసుకోవడమే అన్నమాట ఆ పేస్ట్. మొత్తం పోపు అలాగే ఈ ఆకు ఏదైతే మనం వేసామో పేస్ట్ మొత్తం కలిసేలాగా ఆయిల్లో మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ పడుతుంది అన్నమాట చక్కగా కలిపేసుకుంటే. నేను ఇక్కడ నేను ఐరన్ కడాయి తీసుకున్నానండి, ఆ వేడి ఇంకా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం ఏదైతే మనం ధనియాలు అలాగే ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ నేను మీకు చూపించాను కదా, ఆ పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. ఆ పౌడర్ చేసి పెట్టుకుందంతా ఇందులో వేసేసుకోవడమే. ఫైనల్గా ఆ వేడికి సరిపోతుంది.
మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఇదేదైతే మనం పౌడర్ చేసి పెట్టుకున్నామో అందులో కలిపేసుకోవడం అన్నమాట. ఫైనల్గా ఆయిల్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, అదిరిపోయింది. ఇందులో అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అండి, మళ్ళీ ఏది యాడ్ చేయలేదండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సో మీకు ఇంకా ఈ టైంలో ఉప్పు అది మీకు సరిపోతే చూసి మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ టైంలో నాకైతే అన్నీ సరిపోయినాయి. నేను కొంచెం అడిషనల్గా నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. మనకి నిలువు పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి కాబట్టి మొత్తం కలిసిన తర్వాత ఆయిల్ అంతా దానికి పట్టేస్తుంది కదండి. కొంచెం ఇంకొద్దిగా మీరు నువ్వుల నూనె అది కొంచెం వేడిగా ఉంటుంది కదా కడాయి ఉన్నప్పుడే ఆయిల్ యాడ్ చేసేసుకోండి. అంతేనండి, వేడి వేడి గోంగూర నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని చల్లారాక మనము గ్లాస్ బాటిల్ ఉంటాయి కదా, ఆ జార్స్లో మనం స్టోర్ చేసుకుంటే చాలా కాలం ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా అదే టేస్ట్ అయితే పోదన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా వస్తుంది అన్నమాట. సో ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది రెండు కట్టలు గోంగూర అంటే దగ్గర దగ్గర అర కేజీకి ఇదే కొలతలు మీరు వేసుకొని చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. మీ క్వాంటిటీ ఎక్కువ ఉంటే మీరు అన్ని క్వాంటిటీ కొద్ది కొద్దిగా పెంచుకొని వేసుకోవడమే. చూసారు కదా, నేనైతే ఇంకా వేడి వేడి అన్నము తీసుకొని వచ్చేసానండి. ఆ పచ్చడి అవుతుండగానే ఆ స్మెల్కి ఇంకా తినాలి తినాలని నోరు ఊరిపోతూ ఉంది మాట. సో నేనైతే వైట్ రైస్ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. ముద్ద ఎప్పుడు మా డాడీకి పెడతానండి, నాకు అలవాటు. సో మొత్తానికైతే టేస్టింగ్ టైం అన్నమాట. గోంగూర పచ్చడి మాత్రం అదిరిపోయింది, నేను చెప్పానని కాదండి, మీరు ఎవరైనా ట్రై చేయలేకపోతే ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే కనుక తప్పకుండా కమెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. సో మా ఇంట్లో అందరికీ ఇష్టమండి గోంగూర పచ్చడి, అందరికీ బాగా తెగ నచ్చేసింది. యాక్చువల్గా నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఎంతైనా మన గార్డెన్లో ఇలాగ ఫ్రెష్గా ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానీ మనకు ఆకుకూరలు కానీ ఇలాగ మన చేత్తో వండుకుంటే ఆ రుచి వేరు, అలాగే ఆనందమే వేరు కదండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. See you next vlog. Bye.